బయట చల్లగా వర్షం పడుతుంది కదా, పిల్లలకి ఏమైనా చేసి పెట్టాలంటే తపాల చెక్కలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియోలో తపాల చెక్కలు ఎంత ఈజీగా చేసుకోవచ్చో మీకు చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటాయి, తినటానికి బాగుంటాయి, బాగా క్రిస్పీగాను ఉంటాయి.
ముందుగా తపాలా చెక్కలు చేసుకోవడానికి ముందుగా శనగపప్పు నానబెట్టుకున్నాను. కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకోవాలి. బియ్య పిండి తీసుకున్నాను. ఈ బియ్య పిండిలో తగినంత ఉప్పు, నెయ్యి వేసుకున్నాక ఉప్పు అంతా పూర్తిగా కలవాలంటే పిండిలోనే కలుపుకోవాలి ముందు. తర్వాత జీలకర్ర వేసుకున్నాను. ఉప్పు అంతా పొడిపిండి మీదే కలుపుకోవాలి. నీళ్ళు పోసినాక ఉప్పు అనేది కలవదు. తర్వాత కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, నెయ్యి, నానబెట్టిన శనగపప్పు, ఇవన్నీ బాగా కలుపుకోవాలి. తగినంత నీరు ఇలా కలుపుకొని ఉండలు చేసుకోవాలి. ఇలా ఉండలు చేసి పక్కన పెట్టుకోండి. ఇలా ఉండలు చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు క్లాత్ కానీ పల్చటి కవర్ కానీ తీసుకుని ఇలాగా చెక్కల్లా ఒత్తుకోవాలి. కొంచెం మందంగా ఒత్తుకోవాలి. మధ్యలో కొంచెం రంధ్రాలు చేసుకోవాలి. దీనివల్ల తపాల చెక్క మొత్తం క్రిస్పీగా వస్తుంది. చాలా తొందరగా వేగుతాయి. పొయ్యి మీద నూనె పెట్టుకున్నాను. రంధ్రాలు పెట్టుకుంటే చెక్కలు బాగా వస్తాయి, మధ్యలో కూడా కాలుతుంది, పచ్చిగా లేకుండా.
ఇప్పుడు నూనె బాగా కాగింది. ఇప్పుడు తపాల చెక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవటమే. మంచి కలర్ వచ్చేదాకా ఉంచుకోవాలి. గెంటతో తిప్పుకుంటూ ఉండాలి. అన్ని వైపులు బాగా కాలాలి కదా. తెపాల చెక్కకి ఎప్పుడైనా శనగపప్పే టేస్ట్ ఎక్కువ అందిస్తుంది. ఇప్పుడు తెపాల చెక్కలు మంచి కలర్కి వచ్చాయి. ఇంకా తీసేసుకోవటమే. చాలా క్రిస్పీగా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. సాయంత్రం వర్షం పడినప్పుడు ఇది మంచి కాంబినేషన్. తెపాల చెక్కలు చేసుకోవటం రెడీ అయిపోయింది.